Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, మనం అడిగిన వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాము. దేవుడు మనం అడిగినవి ఇస్తారో లేదో అని సందేహపడవద్దు, కానీ తప్పకుండా ఇస్తారు. నీకు ఏది ఇస్తే మంచిదో, ఏది ఇస్తే నీకు ప్రమాదమో అని నీకు మంచివి అయినవే దేవుడు ఇస్తారు. చిన్నపిల్లలు ఏది అడిగితే అది మనం ఇవ్వమండి. చిన్నపిల్లలు జ్వరంతో ఉంటే నీటిలోకి వెళ్ళి ఆడుకుంటాము అంటారు. నేను నీవు నీటిలో దించం కదా, అందుకే నీ తండ్రికి తెలుసు నీవు ఆయన బిడ్డవు. నీకు ఏది అవసరమో వాటినే ఇస్తారు, అంతకన్నా ఎక్కువగా ఇస్తారు. నమ్ము, దేవుని కార్యాలను చూస్తావు. మానవులమే మన బిడ్డలకు ఏవి అవసరమో అని ఆలోచించి మరి మన అందరి బిడ్డల కన్నా గొప్పగా ఉండాలని ఆశపడతామండి. మన పరలోకపు తండ్రి మనల్ని ఎక్కువ స్థానంలో ఉంచాలని ఆశిస్తారు. మన తండ్రి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. మనలను ఆయన రాజు బిడ్డలుగానే.